మనం వాళ్ళ గురించి నీకు తెలుసుగా వాళ్ళని నువ్వే కంట్రోల్ చేయాలి పర్టికులర్ గా అమ్మాయిల విషయంలో నువ్వేం కంగారు పడకు అదంతా నేను థ్యాంక్స్ రా మరీ కళ్ళకుండా చూస్తుంటే చిన్న షాక్ ఇచ్చా ఇదిగో అడగంటుకుంటా గరికి పెట్టి తిప్పు అట్టగేనమ్మా చెల్లి మీ ఇష్టం మా ఆయనకి బెండకాయ వేపుడంటే ఇష్టం అంటే నువ్వంటే ఇష్టం లేదా నేనంటే నువ్వంటే నేనంటే చాలా ఇష్టం రాత్రులు నిద్రపోనివరు ఓహో అందుకే నా అలా చిక్కిపోయావు మొగోళ్ళ ఇంట్లో ఉంటే పెళ్ళాలు చిక్కుపోతారా మరి ఏమనుకున్నావు ఎవరైనా చిక్కిపోవాల్సిందే అయితే నే వెళ్ళిపోతాను ఇప్పుడే ఇక్కడికి ఆయన దగ్గరికిన్న కాఫీ అక్క కాఫీ అంట అబ్బా హ్ అక్క కాఫీ తీసుకువెళ్ళు వెళ్ళు ఏదో నో తప్పక వేలువేలు తప్పకవే ఆయన కాఫీ తాగినట్టేలే నువ్వు కాఫీ తాగుతావేమో అని నా ఇవ్వు నేను బావగారు కాఫీ తాగినట్టే ఇదిగోండి కాఫీ కాఫీనా ఎప్పుడు కాఫీ అంటే అలాంటి ఇంటి నిండా ఉన్నారు ఈ టైంలో కాఫీ ఏమిటి బంధువులు లేరు లేరు నాకు ఎప్పుడు కాఫీ తాగాలనిపిస్తే అప్పుడే తాగుతా ఇదిగో నా మాట ఏమిటి ఇవ్వడానికి వెళ్ళినవిడా ఇంకా రాలేదు కొంపది ఇద్దరు కలిసి కాఫీ దాగుతున్నారా ఏమో అను వచ్చింది ఏమిటక్క ఇంతసేపు ఏం లేదులే ఏ నాతో చెప్పకూడదా చెప్పచ్చు కానీ అయితే చెప్పు అదేదో మాతో చెప్తే మేము నవ్వుతాగా వద్దమ్మా దృష్టమే లేదు నవ్వుతున్నారు అరే నవ్వుగా అర్థం తెలుసుకునే వయసు రాలేదు పోరా ఓ సో విషయం నువ్వు కాదురా బాటి లోపలి చేయడానికి ఒక రేంజ్ ఒక స్టైల్ ఉంటుంది చూడు ఎదవ్యాడ్లు సినిమాలు చూసి బిల్డప్ ఇస్తే ఇలాగే ఉంటుంది తగ్గుతావా అరే ఈ బాట్లు ఏమో జాగ్రత్తగా ఓపెన్ చేయరామో మందు మందు ఈ టీమ్ లో ఈయనొచ్చాడు ఏంట్రా బాబు రండి అంకుల్ రండి మీకు ఎలా తెలిసింది అంకుల్ ఉండుందని ఏకకి వెండ ఉందని కాకి ఒకటి చెప్పాలా వాసన పట్టేశాను వాలేసా అంటే మీరు ఆలసేషన్ చేత అనమాట నన్ను డైరెక్ట్ గా ఊర కుక్క అది తిట్టినా పర్వాలేదు నాకు కావాల్సింది చుక్క

నేను ప్రొఫెషనల్ రా ఇలాంటి బాటిల్స్ కొన్ని వేలు కొట్టా నేను నా ఫ్రెండ్ సోడా మందులా కలిసి ఉండేవాళ్ళం అనమాట రాత్రంతా కలిసి తాగుతున్న ఆనందంలో పగలు ఎవళ్ల పనులలో వాళ్ళు ఉండేవాళ్ళం ఏం పని అంకుల చిల్లర వాడు స్టైల్ గా ఇలా దాగేవాడు నేను ఇంకా స్టైల్ గా ఇలా తగే వాడప్పుడప్పుడు సీసా ఇచ్చేవాడు నేను చెల్లెడు కొట్టి ఏమనే ఉన్నాయి వాడు ఇచ్చేసేవాడు నేను అందులో చూడ నేను ఫస్ట్ రెండు ఉండే తాగుతాం ఆ తర్వాత అంటే రాకుమారు అనమాట ఒక చుక్కలు పడే వేళ నాకు ఒక విషాద వార్త అందింది నా ప్రాణ స్నేహితుడు తాగి తాగి లివరు పోయి ఆసుపత్రిలో చేరాడు అని వెంటనే అప్పు చేసి ఫుల్ బాటిల్ కొని ఆస్పత్రికి వెళ్లి చావు బతుకుల మధ్య ఉన్న వాడి గొంతులో దెబ్బతో వాడు ఆస్పత్రి నుంచి శ్మశానానికి ట్రాన్స్ఫర్ అయ్యాడు ఆ బ్యాలన్స్ తగిన ఇంటికి వచ్చేసాడు అయ్యో పాపం పాపం ఏమిటి తాగాడు చచ్చాడు వాడు చచ్చినా మా స్నేహం చావలేదు స్నేహానికి చావు లేదు అని వాడు చచ్చి రూపించాడు ఒరే నువ్వెప్పుడు తాగినా నన్ను గుర్తు అని నా చేతిలో స్టీల్ గ్లాస్ పెట్టి వాడు ప్లాస్టిక్ బకెట్ తల్లేశాడు అప్పటి నుంచి స్టీల్ గ్లాస్ తో నేను రోజు తాగుతూనే ఉన్నా పైనుంచి వాడు ఆనంద బాష్పాలతో ఆశీర్వదిస్తూనే ఉన్నా ఇంకా ఇంకేముంది మందైపోయింది కథ అయిపోయింది మీకు ఎక్కువ అయిపోయింది ఈ చెగోడి దీన్ని చి ఎవరా అమ్మాయి అలాంటిదేం లేదురా నాకంతా తెలుసురా మన వాళ్ళు చెప్పారు ఎనీహ్ ఎప్పుడు అమ్మాయిల వైపు చూడం నీకు ఒక అమ్మాయి అంతగా నచ్చిందంటే ఆ అదృష్టం నీది కాదురా ఆ అమ్మాయిది ఎప్పటికైనా తప్పకుండా మళ్ళీ అమ్మాయి నీకు కనిపిస్తుంది ఆల్ ది బెస్ట్ আরে

రెండు జన్లు వేసుకోవటం లేదు అయ్యో ఏం సిటీనో ఏమిటో మా కాలంలో మూడు గుళ్ళు పడేదాకా రెండు జన్లు వేసుకునేవారు రెండు జండ్లు చూడగానే తెలిసిపోయేది పెళ్లి కాలేదని పెళ్లికి ముందు నువ్వు వేసుకున్నావా పెళ్లికి ముందు నన్ను అందరూ రెండు జళ్ళ సీత అని పిలిచేవారు అసలు మీ తాతయ్యకు నాలో నచ్చింది ఆ రెండు జల్లేనట రెండు జళ్లు మీరు చాలా సెక్సీగా ఉండేవారేమో అందుకనే తాతగారు ఫ్లాట్ అయ్యారు నాకు సిక్కి ముందే చెప్తున్నాను నాకిచ్చచ్చు నాది ముక్కలు రా ఇంత చెండాలం చేసినా ఏదవే నువ్వే నువ్వేనా రేయ్ ఈసారి నాకు డెఫినెట్ గా జోకర్ దగ్గుదిరా రే వడది భలే దగ్గింద్ర తమ్ముడు బాలిచేరా రే నీ కంటికి ఎలా కనిపిస్తుందన్నరా రే పగడి బాలి రే మోడల్ సారీ చెప్పు ఆ సారీ చెప్పు నేను చేస్తా ఏమైనా చేస్తా ఐత నేను చేసినా నువ్వు చేస్తా చేస్తారా ఎంత పందెం రే చిన్న పిల్లలతో నీకెందుకురా బాలిచేయరా రే నువ్వు నర్మయరా రే

चास्तर